ఘనంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ఎంఆర్సీ భవనం నందు ఈరోజు విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యా శాఖాధికారి MEO Mastanvalli, complex HM Srinivasulu, head master Tirupathaiah, UTF ప్రధాన కార్యదర్శి Venkateswarlu, special educator Anwar Basha, IRT Vijay, Venkata Subbaiah, CGV సిఎంఆర్జీలు మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పిల్లలకు బహుమతులను అందజేశారు.
దివ్యాంగుల దినోత్సవం మన ఐఈఆర్టీలు Vijay, Venkata Subbaiah, special education teacher department వీరి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసి మంచి సందేశం ఇచ్చినటువంటి మిత్రులు సీతారాంపురం ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస గారికి, దత్త కాలనీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సహోపాధ్యాయులు, ఇక్కడ విచ్చేసిన నా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నమస్సుమాంజలి. హాయ్ పిల్లలు, మీకు అందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు.
ముఖ్య అతిథులు, మండల విద్యాశాఖ అధికారి గారు, అలాగే వచ్చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పేరెంట్స్కు, చిల్డ్రన్స్కు అందరికీ ఈ కార్యక్రమ శుభాకాంక్షలు. మరి ప్రత్యేకించి మన పిల్లలు ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల్ని ఇక్కడ కొందరు ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళ సమాజంలో కూడా మమేకం అవ్వాలి, అందరిలాగే వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. వాళ్ళ అవయవ లోపం అనేది వాళ్ళకి అడ్డంకి కారాదు. ఆ హర్డిల్ని తొలగించడానికి సమాజంలో వారు కూడా భాగస్వాములు కావడానికి వాళ్ళు ఆ అవయవం కొంచెం లోపం ఉంటే ఉండుండొచ్చు, కానీ మిగతా తెలివితేటలు అవన్నీ కూడా చక్కగా వాళ్ళకి పనిచేస్తాయి. మనకి ఏ అంశంలో కూడా తీసుకోరు. వాళ్ళకు కూడా సమాన అవకాశాలు కల్పించి పాఠశాలలో కూడా కొన్ని ర్యాంపులు ఏర్పాటు చేయడము, వాళ్ళకి 3 చక్రాల కుర్చీలు ఇవ్వడము, అలాంటి వీల్ చైర్లో తిరుగుతుంటారు. లేదు వాళ్ళకి రాసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడము, ప్రోత్సాహకాలు ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఐక్యరాజ్య సమితి ఈ యొక్క విషయాన్ని గుర్తించి 1976 నుండి ఈ ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల్ని దివ్యాంగులు అనేటువంటి గొప్ప అయిన పదంతో వాళ్ళని తక్కువ చేసి హ్యాండిక్యాప్డ్ అనేవాళ్ళు ఒకసారి ఒకప్పుడు ఆ పదాన్ని కూడా తొలగించేసి వాళ్ళని దివ్యాంగులు కింద చూస్తూ మంచి పిల్లలు వాళ్ళని కూడా మనం చక్కగా అందరిలో కలుపుకోవాలి. అందరి పిల్లలతో కూడా వాళ్ళని చేరదీయాలి. మరి మా పాఠశాలలో కూడా కొంతమంది పిల్లలు ఉన్నారు. అందువల్ల సీతారాంపురం హై స్కూల్కి స్పెషల్ ఎడ్యుకేషన్ అని ఒక అసిస్టెంట్ ఇచ్చారు. ఆ పిల్లల్లో ఆయనకి కావాల్సినటువంటి ప్రత్యేకమైన అవసరాలు తీర్చడానికి ప్రత్యేక ట్రైనింగ్ కూడా సార్ తీసుకున్నారు. అయితే మేము అనుకున్నాము ఆ పిల్లల్ని సపరేట్ చేసి ఆ పిల్లల వరకు ఆ టీచర్ బోధించాలేమోనంటే అలా కాదు, అందరిలో కలిపి అందరితో ఎలా గడపాలి, ఆ న్యూనతాభావం, నేను తక్కువ, నాకు ఫలానా లోపం ఉంది అని ఆ బిడ్డ బాధపడకుండా అందరితో కలిపి రెగ్యులర్గా స్ట్రీమ్లోకి ఎలా నడిపించాలో ఆ మాస్టర్ గారు వాళ్ళతో కలిపి కొన్ని క్లాసులు వాళ్ళకి తీసుకుంటూ ఉంటారు. మరి.